నమస్కారం. ఈరోజు రేపు పద్నాలుగు పదిహేనో తారీఖున prakasam జిల్లాలోని మన కొండేపి నియోజకవర్గంలో ఈ పాకల బీచ్ ఫెస్టివల్ చాలా ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఇప్పుడే మీ మీడియా సోదరులందరూ కూడా దీన్ని చాలా బాగా ఇప్పుడు దాకా ప్రమోషన్లో బాగా సహకరించారు. ముందుగా మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నా. ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే అక్కడున్న వనరుల్ని మనం ప్రమోట్ చేసుకునే దాంట్లో మనం ఆలోచన పెడితే ఇలాంటి కార్యక్రమం ఒకటి రూపొందించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మన prakasam జిల్లా, వెనకబడిన prakasam జిల్లాలో ఈరోజు chirala, బాపట్ల, సూర్యలంక బీచ్ కూడా చాలా రద్దీ ఎక్కువ అవటంతో మనకి ఉన్న వనరుల్లో చూసుకుంటే ఈ పాకల బీచ్ చాలా అనువైన ప్రాంతం, ఒక అద్భుతమైన టూరిజం డెస్టినేషన్గా మన prakasam జిల్లాకి ఫ్యూచర్లో అది డెవలప్ కాబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే హైవేకి కేవలం ఆరు కిలోమీటర్లు మాత్రమే మన నేషనల్ హైవే నుంచి అన్ని యాక్సెస్ ఉన్నాయి. అక్కడ త్వరలో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో కూడా ఆ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది. అది త్వరలో కూడా టెండర్లకి రాబోతూ ఉంది. మొన్న కలెక్టర్ గారు కూడా దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ ప్రోగ్రామ్ని ఆయనకి అందరం వెళ్ళి కలిసి ఇలా ఈ ప్రోగ్రాం చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే మనకి పాకల బీచ్కి శివరాత్రి రోజు సుమారుగా పదిహేను వేల మంది కృషి చేస్తూ ఉన్నాం. అలాగే ట్రాఫిక్ ఇబ్బంది కూడా కలగకుండా రెండు మూడు రిహార్సల్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఒక తక్కువ టైంలో ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మా నాయకుడు నారా chandrababu నాయుడు గారు యోగాంధ్ర గిన్నీస్ బుక్ రికార్డులో అతి తక్కువ టైంలో అంత పెద్ద ఈవెంట్ చేసిన ఆయన స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ prakasam జిల్లాలోని ప్రజలందరూ ఈ రెండు రోజులు మీరు ఈ బీచ్ ఫెస్టివల్కి వచ్చి వాళ్ళు ఆనందంగా గడపాలని అనేక కార్యక్రమాలు కూడా ఈ దీంట్లో ఉన్నాయి. కాబట్టి అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ఈ స్పాన్సర్స్గా మన ఏపీ టూరిజం బోర్డు చైర్మన్, మన ఏపీ టూరిజం వాళ్ళు, మ్యారిటైమ్ బోర్డు కూడా దీనికి సహకరించారు. కాబట్టి ఈవెంట్ కూడా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రులను కూడా మీరు కూడా మీ ఫ్యామిలీస్ తోటి ఆనందంగా వచ్చి గడపాలని కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమం ఇంత ఎంకరేజ్ చేసి ముందుకు తీ ముందుండి అన్ని తానే నడిపించిన మన జిల్లా మంత్రివర్యులు స్వామి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, కలెక్టర్ గారు కూడా చాలా ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకొని అద్భుతంగా జిల్లా యంత్రాంగాన్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రాం మన prakasam జిల్లాకి ఒక మంచి ప్రోగ్రాం అని కూడా మూడు రోజుల నుంచి మన జిల్లా అధికారులు కూడా దీనిలో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేయడం కూడా చాలా సంతోషంగా చెప్తా ఉన్నాం. అలాగే ఈ మ్యారిటైమ్ బోర్డు ద్వారా సుమారుగా మీరు చూసుకుంటా ఉంటే రేపు మన గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక పోర్ట్ కట్టాలని ఒక ఆలోచనతోటి ఈ ఇన్వెస్టర్స్ కూడా మనకు ముందుకు వస్తూ ఉన్నారు. త్వరలో మన prakasam జిల్లాలో చిన్నగంజాంలో ఒక క్యాప్టివ్ పోర్ట్ కూడా త్వరలో రాబోతూ ఉంది. అలాగే పాకల దగ్గర ఒక ఫిషింగ్ ల్యాండ్ సెంటర్ కూడా త్వరలో రాబోతూ ఉంది. మ్యారిటైమ్ బోర్డు ద్వారా సుమారుగా మొన్న మీరు వైజాగ్ ఈ ఇండస్ట్రియల్ సమ్మిట్లో కూడా లక్ష లక్ష ఇరవై వేల కోట్లు పెట్టుబడులు ఈ యొక్క మ్యారిటైమ్ బోర్డుకు రావడం జరిగింది ఎంఓయూలు. రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశంలో గుజరాత్ తర్వాత రెండోది అతి పెద్ద సముద్ర తీరం, వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం మన ఒక ఆంధ్ర రాష్ట్రానికే ఉంది. భవిష్యత్తులో ఈ మ్యారిటైమ్ ఒక అద్భుతంగా పెద్ద గేమ్ చేంజర్ కాబోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఇచ్చిన ఈ మ్యారిటైమ్ పాలసీ ఆయన అందరికంటే ముందుగా, అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఈ మ్యారిటైమ్ పాలసీ తీసుకొని రావటం, చాలామంది ఇన్వెస్టర్స్ ఇప్పుడు త్వరగా అతి త్వరలో దుగ్గిరాజపట్నం పోర్టు దగ్గర కూడా ఈ షిప్ బిల్డింగ్ ఇండస్ట్రీలు కూడా క్లస్టర్స్ రాబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక అద్భుతమైన షిప్ బిల్డింగ్ క్లస్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లోనే తయారవుతాయని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా రేపు పద్నాలుగు పదిహేనో తారీఖున మన మీ అందరి ద్వారా prakasam జిల్లా ప్రజలందరినీ కోరుతా ఉన్న ఈ యొక్క బీచ్ ఫెస్టివల్ని విజయవంతం చేయమని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న రామాయపట్నం.
ఇప్పటికీ పోయిన ప్రభుత్వం ముప్పై రెండు పర్సెంట్ చేస్తే రేపు వచ్చే ఈ సంవత్సరం డిసెంబర్కి అది త్వరలో ప్రారంభించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. డెబ్బై ఐదు పర్సెంట్ పనులన్నీ పూర్తి అయిపోయి ఉన్నాయి. ఇప్పటికీ పోయిన ప్రభుత్వం ముప్పై రెండు పర్సెంట్ చేస్తే రేపు వచ్చే ఈ సంవత్సరం డిసెంబర్కి అది త్వరలో ప్రారంభించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. డెబ్బై ఐదు పర్సెంట్ పనులన్నీ పూర్తి అయిపోయి ఉన్నాయి రామాయపట్నం పోర్టు.
నా కొత్తపట్నం బీచ్ దాని మీద.
కొత్తపట్నం గత ప్రభుత్వంలో ఈ ఫిషింగ్ హార్బర్కి టెండర్లు పిలవటం, అదేదో ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళు పనులు కూడా ఏమీ చేయకుండానే ఉండటం వల్ల.